నమస్తే, నేను మీ స్వాతి. ఈరోజు వేపాడ మండలంలో ప్రధాన అంశం చూద్దాం. చెట్ల కింద చదువులు, చర్చిలో భోజనాలు, చెట్ల నీడే తరగతి గది, మట్టి గట్లే బెంచీలు, ప్రార్థనా మందిరమే మధ్యాహ్న భోజనశాల. ఇది వేపాడ మండలంలోని మారిక గ్రామంలో పాఠశాల దుస్థితి. గ్రామస్తుల వినతిపై కొన్నేళ్ల కిందట గ్రామానికి ఇద్దరు ఉపాధ్యాయులతో పాఠశాల మంజూరైంది. హుదూద్ తుఫాన్ ధాటికి బడి పూర్తిగా ధ్వంసమైంది. గత ప్రభుత్వ హయాంలో నాడు నేడు కింద నిధులు మంజూరైన స్థల వివాదం కారణంగా పునరుద్ధరణ పనులు నిలిచాయి. దీంతో 27 మంది విద్యార్థులున్న ఈ పాఠశాల నిర్వహణ 10 ఏళ్లుగా పరాయి పంచనే సాగుతోంది. గ్రామంలోని చర్చి, దాని ఆవరణలో చెట్ల కింద విద్యార్థులకు తరగతి గదులు నిర్వహిస్తున్నారు. ప్రార్థనా మందిరం వద్ద మధ్యాహ్న భోజనం చేస్తున్నారు. దీనిపై ప్రధానోపాధ్యాయుడు రాంబాబు మాట్లాడుతూ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లామన్నారు. మన ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఏ ప్రభుత్వ పాఠశాల తలుపులు తట్టినా ఇదే పరిస్థితి. ఒక దగ్గర స్లాపులు లేవని, ఒక దగ్గర పెచ్చులు ఊడిపోయి, ఒక దగ్గర స్కూలు పడిపోయి, ఒక దగ్గర పాకల్లో చదువుతూ పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం వేపాడ మండలం మారిక గ్రామంలో పిల్లల పరిస్థితి. వీళ్ళకి చెట్లు నీడే తరగతి గదులు అయ్యాయి, గట్లే బెంచీలు అయ్యాయి, ప్రార్థనా మందిరం భోజనశాల అయ్యింది. గతంలో గ్రామస్తుల వినతిపై ఉపాధ్యాయులతో పాఠశాల మంజూరైంది. అది హుదూద్ తుఫాన్ కారణంగా పూర్తిగా ధ్వంసమైపోయింది. గత ప్రభుత్వ హయాంలో నాడు నేడు కార్యక్రమం కింద నిధులు మంజూరైనా అది స్థల వివాద కారణంగా ఆగిపోయింది. బడి గుడి కోసం స్థల వివాదాలు ఎందుకు? ఈ బడి ఎవరి కోసం? మన కోసం, మన పిల్లల కోసం, భవిష్యత్తులో పిల్లల కోసమే కదా. ఇక్కడ ఎన్నో స్థలాలు ఆక్రమణకు గురవుతున్నాయి. దాని గురించి ఎవరూ పట్టించుకోరు, ఎవరికీ పట్టదు. కానీ గుడి బడి కోసం ఇక్కడ తగాదాలు అవుతున్నాయి. ఇక్కడ చూసారా, 27 మంది విద్యార్థులు చెట్ల కింద చదువుతున్నారు, గట్ల పైనే కూర్చుంటున్నారు. ఇదిగో చర్చి ఆవరణలో భోజనం చేస్తున్నారు. ఇది వీళ్ళ పరిస్థితి. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇక్కడ ఒక పాఠశాల నిర్మించాలని ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఆ గ్రామస్తులు కోరుకుంటున్నారు. చూస్తూనే ఉండండి MV news. నేను మీ స్వాతి.